Hi friends, this is Bharadwaj Anumula. ఇందులో మీకు పెన్షన్ల తనిఖీ తాత్కాలికంగా నిలిపివేత అనేది ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. దీని యొక్క సారాంశం ఏంటంటే, YSR పెన్షన్ కార్డు కింద పెన్షన్లు పొందుతున్న వారిలో అనర్హులను గుర్తించేందుకు గత నెలలో చేపట్టిన తనిఖీలను ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేసింది. ఆధార్ కార్డులలో వయసు మార్పు, ఒకే కుటుంబంలో 2 పెన్షన్లు, ఆదాయం పరిమితి నిబంధనలకు అనుగుణంగా లేని వారి వివరాలను తనిఖీ చేయాలని జిల్లా అధికారులను ఆదేశించింది. ఆ మేరకు జాబితాలను కూడా క్షేత్రస్థాయికి పంపింది. ఇప్పటికే చాలా జిల్లాల్లో సగం వరకు తనిఖీలు పూర్తయ్యాయి. అయితే తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు తనిఖీలను నిలుపుదల చేయాలని గుంటూరు, కృష్ణా, నెల్లూరు, చిత్తూరు జిల్లాల అధికారులకు మౌలిక ఆదేశాలు వెళ్ళాయండి. ఈ విధంగా ఎందుకు చేశారంటే, కొంతమంది పెన్షన్దారులు ఆధార్ కార్డులో వయసు మార్చుకుంటూ ఉన్నారండి. సో ఆ ప్రాబ్లం ఉన్న కారణంగా వీళ్ళు ఈ విధంగా చేయాల్సి వచ్చింది. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం ఉందని గతంలో ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఇవన్నీ తాత్కాలికంగా నిలిపివేయాలని ఆదేశాలు కూడా జారీ చేశారండి. ఈ విషయం పెన్షన్దారులకు కొంత ఊరట కలిగించే విషయం అండి. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you very much అండి. బాయ్.